నిత్యం భక్తి కార్యక్రమాలతో ఏదైతే అన్నమయ్య వేదిక పైన జరిగేటటువంటి కార్యక్రమాలతో పాటు ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. ఎవరైతే ప్రస్తుతం మనతో ఉన్నారు తిరుప్పావై అమృత వర్షిణి డాక్టర్ కోగంటి వెంకట శ్రీ రంగనాయకి మేడం ఉన్నారు. మేడం ఆధ్వర్యంలో ఏదో ఒక పూజా కార్యక్రమాలు జరిగాయి. అసలు ఈ పూజా కార్యక్రమం యొక్క విశేషత ఏంటి, ఎంతమంది భక్తులు పాల్గొన్నారు, ఏంటి భక్తులకు ఇచ్చే సందేశానికి సంబంధించి మనము తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు జరిగినటువంటి విశేష పూజా కార్యక్రమం గురించి క్లుప్తంగా.
ఇవాళ 27వ రోజండి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ రోజున ధనుర్మాస వ్రతంలో 27వ రోజు. 26 రోజులు గోపికలందరూ ఉపవాసం చేశారు. వాళ్ళ ఆహారమైనటువంటి వెన్నని నేతిని ఆరగించటం మానివేసి స్వామి సేవ చేశారు. నిన్నటి రోజున స్వామిని కోరికలు అడిగారు వాళ్ళందరూ. ఆ అడిగినటువంటి కోరికలన్నింటినీ స్వామి అనుగ్రహించినందువల్ల ఈ రోజున స్వామితో కలిసి గోపికలందరూ పాలతో తయారు చేసి నెయ్యి చేతులు కారేటట్లుగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పాయసాన్ని స్వీకరించారు. ఈ వాటి పాసురం కూడారై వెల్లుముషీర్ గోవిందా అని, అంటే మనతో కూడని వాళ్ళని కూడా మనతో కలిపేటటువంటి చాకచక్యం కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మతోటి గోపికలందరూ కూడా ఏ పాలు ఏ నెయ్యి వదిలివేశారో వాటితో తయారు చేసినటువంటి పాయసాన్ని ఆరగిస్తారు. 24 సంవత్సరాలుగా ఈ ఆలయంలో ఈ విశేష పూజా కార్యక్రమం జరుగుతున్నది. ఈ రోజున వాళ్ళ గోత్రనామాలతో పూజలు చేసి పాయసం అందుకున్న వాళ్ళకి సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానం, ఉద్యోగం కావాల్సిన వాళ్ళకి ఉద్యోగం, ధనం కావలసిన వాళ్ళకి ధనం, మరి విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి విదేశాలు, విద్య కావలసిన వాళ్ళకి విద్యలు, ఎన్నో విధాలుగా అమ్మవారు తన యొక్క సత్యాన్ని చాటినటువంటి అద్భుతమైన రోజు. ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమై 24 సంవత్సరాలలో అమోఘమైనటువంటి ఖ్యాతిని ఆర్జించి గుంటూరు తిరుపతిగా పేరు పొందింది. ఆలయంలో స్వామిని ప్రతిష్ఠ చేసిన నాటి నుండి ఈనాటి వరకు అవిచ్ఛిన్నంగా తిరుప్పావై ధనుర్మాస మహోత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. ఇక్కడ కుంకుమ పూజలు కానివ్వండి, లేక దీపోత్సవం కానివ్వండి, ఇవాళ కూడారై, మళ్ళీ ఎల్లుండి భోగి రోజున భోగి పండ్ల వేడుక, స్వామివారి తిరుకల్యాణ మహోత్సవంతో ధనుర్మాస వ్రతం సుసంపన్నం కానున్నది. ఇందుకు ఆలయ పాలక మండలి కృషి ఒక ఎత్తు అయితే మా గోష్ఠి వాళ్ళ సహకారం మరొక ఎత్తు. ఆ ఎత్తుల మధ్యలో నేను ఒక చిన్న తాయెత్తుగా ఉన్నాను. ఇలాంటి మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి పాలక మండలి వారికి, ఈ జరిగినటువంటి కార్యక్రమాన్ని అందరికీ అందజేయడానికి ముందుకు వచ్చినటువంటి TV20 వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు. స్వస్తి.
ఈ దేవాలయం 99లో ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి, అంటే 99 2000 సంవత్సరంలో ఈ ధనుర్మాసం తిరుప్పావై ప్రవచనాలు కానీ, అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు కానీ మాకు మొదటిగా తిరుప్పావై అమృతవర్షిణి రంగనాయక్ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించారు. వారు కూడా తిరుప్పావై ఈ అమ్మవారి యొక్క పాసుర నివేదన ఇవన్నీ కూడా ఇక్కడే ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా వారు ఈ దేవాలయానికి వారికి ఎంత పేరు వచ్చిందో దేవాలయానికి కూడా అంతే పేరు వచ్చేటట్టుగా వారి కార్యక్రమాలు నియమ నిష్టలతోటి, మామూలుగా ఏదో పాసురాలంటే సాయంత్రం చెప్పుకోవడం ప్రవచనాన్ని కాదు, అన్నీ ఉదయం సాయంత్రం కూడా చాలా దిగ్విజయంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారుంటే మాకు కొండంత అండగా ఉంటుంది. అటువంటి చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రంగనాయక్ గారికి కూడా మరోసారి అమ్మవారి ఆశీస్సులు లభించాలి. అందరికీ కూడా ఆ గోదాదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలి. అందరం కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటాం. నమస్కారం.
విశేష పూజా కార్యక్రమాలకు సంబంధించి గుంటూరు తిరుపతిగా కూడా వెలుగొందుతున్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలకు సంబంధించినటువంటి నిత్య పూజా కార్యక్రమాలు, నిత్య భక్తి కార్యక్రమాలతో ఈ ప్రాంతం అంతా కూడా భక్తి తన్మయత్వంలో కూడా భక్తులు ఉండేటటువంటి విధంగా కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
మంజేడి.
ఇది ఇక్కడ పూజా కార్యక్రమాలకు సంబంధించినటువంటి సమాచారం.